ఈరోజు మన మొత్తం కార్మికోద్యమం గురించి పరిస్థితులు ఎలా ఉన్నవో మనకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడే మన మిత్రులు నిమ్స్లో పనిచేస్తున్న టెక్నీషియన్స్ వాళ్ళ వేతనాలు ఎంత ఉండాలనో లోకంలో మాత్రం ప్రచారం ఎట్లుంటుందంటే నిమ్స్లో పనిచేస్తున్న వాళ్ళంటే 1,00,000 రూపాయల జీతం ఉందేమో అనుకుంటారు. ప్రభుత్వ రంగాల్లో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో పనిచేసే వాళ్ళ జీతభత్యాల గురించి చాలా ఎక్కువ వేతనాలు ఉండవు అనుకుంటారు. అదేవిధంగా ఇఫ్లూ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేస్తున్న, ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న వాళ్ళు, తాజ్ ఓబరాయిలో, తాజ్ దక్కన్లో, తాజ్ బంజారాలో పనిచేస్తున్న మన వర్కర్సు, వీళ్ళ వేతనాల గురించి అంతా లోకం ఏమనుకుంటుందంటే చాలా వేతనాలు ఉంటాయి వీళ్ళకేమో అనుకుంటుంది. మనం తాజ్ దక్కన్ దగ్గర చర్చలు పోతున్నంటే వాళ్ళ వేతనాలు చూస్తే తాజ్ దక్కన్ హోటల్ అంటే అది పెద్ద ఫేమస్. తాజ్ కృష్ణ హోటల్ ఒక దేవాలయ ఓపెనింగ్కు ఒక్క మీల్స్ 10,000 కృష్ణా ఒబరాయ్ మీట్. కొమరవెల్లి మీటింగ్లో 100 మంది భోజనాల కొరకు ఒక్కొక్క భోజనం 10,000 రూపాయల బిల్ చేయగలిగిన హోటల్ ఇది తాజ్ దక్కన్, తాజ్ బంజారా, కృష్ణా ఒబరాయ్ హోటల్ అంటే అంత బిల్లులు వసూలు చేస్తున్నారు. జీతాలు ఎంత? 20,000 నుంచి ప్రారంభం. ఆశ్చర్యం కలుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న వర్కర్స్కు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్ల వేతనాలు 11-12 వేలు మించదు. కానీ అందరూ ఏమనుకుంటారంటే వీళ్ళందరూ ప్రభుత్వం దాంట్లో పనిచేస్తున్నారు, మీకేమైందమ్మా చాలా వేతనాలు అనుకుంటారు. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల గురించి కూడా మీరేమో గ్రామ పంచాయతీ మీకు గవర్నమెంట్ జీతం ఇస్తుందని వర్కర్లను అంటుంటారు. 60,000 మంది తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు ఉంటారు. 12,000 గ్రామాలలో 60,000 మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళ వేతనం ఎంత? 9,500. నాకు ఒక సెక్రటరీ ఫోన్ చేసిండు, గ్రామ పంచాయతీ సెక్రటరీ. ఆ సెక్రటరీ అంటున్నాడు, మన మిత్రుడు, మన శ్రేయోభిలాషి, అరే సమాజం ఇంత అన్యాయం ఉంది అని బాధపడుతున్న ఒక సెక్రటరీ, గ్రామ విలేజ్ సెక్రటరీ, 2 గ్రామాలకు బాధ్యుడట. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సెక్రటరీ ఎంబడే ఉండాలంట వాడు వర్కర్. ఆ సెక్రటరీ అంటున్నాడు, ఈ 9,500 జీతంతోన ఎట్లా పనిచేస్తారు?
వీళ్ళకు జీతాలు ఇవ్వడం కొరకు ప్రణాళిక రూపొందించేవాడు, తయారు చేసేవాడు ఒక్కొక్కరికి లక్ష, 1.5 లక్షల వేతనం, 2 లక్షల వరకు ఉంది. మేము ఒక కమిషనర్ పోతే వాడు కమిషనర్ అంటున్నాడు, కేసీఆర్ పుణ్యం చేసిండు, 7,500 8,500 జీతం ఇస్తున్నాడు, ఇప్పుడు 1000 రూపాయలు అదనంగా మేడే బోనస్ కలిపాడు, మేడే కానుక కలిపాడు, 9,500 గ్రేట్ అంటాడు వాడు. వాని వేతనం ఎంతంటే నెలకు 2 లక్షలు. 2 లక్షల వేతనం వస్తున్న ఒక కమిషనర్, ఒక ఐఏఎస్ ఆఫీసరు 2 లక్షల జీతం తింటూ 9,000 జీతం గొప్ప జీతం అంటాడు. మళ్ళా పర్మనెంట్ కార్మికులకు ఇస్తున్న వేతనాలు ఎంత? అంత వేతనాలు అదే పని చేస్తున్నారు టెక్నీషియన్స్. వాళ్ళంతా నిమ్స్లో పనిచేసే టెక్నీషియన్స్ అంతా ఆ ముఖ్యమైన పనిచేసే టెక్నీషియన్స్. పర్మనెంట్ వాళ్ళకు అందులో టెక్నీషియన్లకు రెగ్యులర్ వర్కర్లకు 1,00,000 వరకు ఉంటుంది, 1,20,000 కూడా ఉంటుంది. వీళ్ళకు 30,000. ఎన్నేళ్ళకెళ్ళి పనిచేస్తే 30, 30 ఏళ్ళకెళ్ళి పనిచేస్తే 30,000. తాజ్ దక్కన్లో పనిచేసే చర్చలప్పుడు మన వర్కర్స్ అంటున్నారు, అరే ఏం జీతం అయ్యా, ఈ అన్యాయం, మేము ఇన్నేళ్ళు పనిచేస్తున్నాము, మా తర్వాత వచ్చిన వాడికి కూడా 40,000 వేతనం ఉంది, మాకైతే 20-25 వేల వేతనమే ఉంది అని అంటున్నారు. అంటే పర్మనెంట్ జీతభత్యాలు ఒకలాగా లోకంలో ఉన్నవి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వేతనాలు ఒకలాగా ఉన్నాయి. దీని మీద భారత సుప్రీంకోర్టు 2016లో తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం. మన భారతదేశము, మన భారత రాజ్యాంగం, భారతదేశం ఒక సంక్షేమ రాజ్యం. అంటే వెనకబడ్డ దేశంలో వెనకబడ్డ ప్రజానీకానికి అనేక సంక్షేమాలు మనం అందిస్తున్నాం, బియ్యం ఇస్తున్నాము, పెన్షన్ ఇస్తున్నాము, అవి చాలా బెనిఫిట్స్ మనం కల్పిస్తున్నాం ఈ సంక్షేమ రాజ్యంలో. ఈ సంక్షేమ రాజ్యం అని చెప్పుకుంటున్న ఈ భారతదేశము ఒక్క వేతనం అదే పని చేసే కార్మికుడికి, టెక్నీషియన్ పనిచేసే కార్మికుడు, పర్మనెంట్ కార్మికుడికి 1,00,000, కాంట్రాక్టు కార్మికుడికి 20-30 వేలు ఇవ్వడం. అదేవిధంగా ఒక పర్మనెంట్ కార్మికుడు పనిచేసే వాటర్మెన్, స్వీపర్కు 40,000 50,000 ఇవ్వడము, కాంట్రాక్ట్ వర్కర్స్కి అవుట్ సోర్సింగ్కు 11-12 వేలు ఇవ్వడము అన్యాయము, ఇది అత్యంత దుర్మార్గము, ఇది బానిసత్వంతో సమానము అని భారత సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Equal work pay, equal work equal pay అనే తీర్పు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పని కంటే పర్మనెంట్ వర్కర్ చేస్తున్న ఆ పనికి ఎవరు నిర్వహించినా ఆ వేతనమే చెల్లించాలన్నది భారత సుప్రీంకోర్టు తీర్పు. మన రాజ్యాంగంలో అందరూ పైన మోడీ నుంచి కింద రేవంత్ రెడ్డి వరకు, నిన్నటి దాకుండే కేసీఆర్ వరకు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే చంద్రబాబు నాయుడు, అందరూ ఏమంటారంటే భారత రాజ్యాంగం గొప్పది, మన రాజ్యాంగం యొక్క పటిష్టత అంత బాగా ఉంది, ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ని మేమందరం గౌరవిస్తాం, ఆయన మీద మాకు అపారమైన భక్తి ఉంది, భారత రాజ్యాంగం మీద మాకు భక్తి ఉంది అంటారు. రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్లో ఏముందంటే భారత సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ తీర్పు అన్ని రాష్ట్రాలలో అమలు చేయాలి.
ఎందుకు అమలు చేయడం లేదు? సమాన పనికి సమాన వేతనము అమలు చేయమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాజ్యాంగం ప్రకారం అందరూ అమలు చేయాలి. ఎవరు అమలు చేయడం లేదు. అంటే ఏ మాత్రం భద్రత లేని శ్రమజీవుల జీవితాలు గాలిలో దీపంలా కొట్టుమిట్టాడుతున్నాయి. నేను ఒకరోజు ఒక టూ వీలర్ బండి ఎక్కిన, ఏం పని చేస్తావు బాబు నీవన్నా? నేను ట్రాఫిక్ కానిస్టేబుల్ పనిచేస్తాను. నేను పరిచయం అయినా ట్రాఫిక్ కానిస్టేబుల్ ర్యాపిడో నడపడం ఏంటి అన్నా. నీవు హోంగార్డువా అన్నా. అవునన్నా హోంగార్డును అన్నాడు. నీ జీతం ఎంత? 40,000 వస్తుందన్నా. 40,000 సరిపోక నేను టూ వీలర్ బండి నడుపుతున్నా అన్నాడు. హైదరాబాదు పట్టణంలో 40,000 వేతనం వస్తున్న ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, 40,000 జీతం ఉండే ట్రాఫిక్ కానిస్టేబుల్, నేను ర్యాపిడో నడుపుకుంటున్నా, మార్నింగ్ 6 to 8 వరకు ర్యాపిడో నడుపుతా, ఆ తర్వాత డ్యూటీకి పోతా అంటున్నాడు. అని 40,000 వేతనం ఉంటే కూడా సరిపోని జీవితాలుండే ఈ తెలంగాణ రాష్ట్రంలో 2.5 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఎంత వేతనాలు ఇస్తున్నారు? ఇది ఎంత దారుణమో అంత దారుణమైన విషయం. అంటే ఏమాత్రం భద్రత లేని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మిక వర్గం 2.5 లక్షలు 3 లక్షల వరకు రాష్ట్రంలో ఉన్నారు. అదేవిధంగా నిర్మాణ రంగంలో, ఆటో మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి కూడా ఏం భద్రత ఉంది? రేపటి అక్టోబర్ నుంచి చంద్రబాబు నాయుడు ఉచిత మహిళా ప్రయాణాలు ఉన్నాయి కదా, అది ప్రవేశపెట్టిన తర్వాత నేను 15,000 ఇస్తాను, ఆయన అక్టోబర్ నుంచి అమలు చేస్తారట. ఈయన ఎన్ని వేలు? 15,000. నెల, సంవత్సరానికి 15,000, నెలకు 15,000 కాదు, సంవత్సరానికి 15,000. మన రేవంత్ రెడ్డి గారు 12,000 అనౌన్స్ చేశాడు మోటార్ ఆటో వర్కర్లకు ఈ మహిళా ఉచిత ప్రయాణాల వలన దెబ్బతినిపోతున్న జీవితాలని. 12,000 అంటే పెద్ద విషయం కూడా కాదు. ఒక వికలాంగునికి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం 4,000 పెన్షన్, 4,000 పెన్షన్ ఇస్తుంది. ఒంటరి మహిళ, విడో మహిళకు, తర్వాత వృద్ధులకు 2,000 రూపాయల పెన్షన్, నెలకు 2,000 రూపాయల పెన్షన్, సంవత్సరానికి 24,000. 4,000 అంటే 48,000 సంవత్సరానికి. అది కూడా చాలీ చాలని జీవితాలే కదా. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ 40,000 వస్తుంటే నాకు సరిపోతలేదు అంటున్నాడు. 10,000 12,000తో ఎలా జీవించాలి? పోనీ ఆటో వర్కర్కి ఎంత వస్తుంది? మొత్తం బతికితే ఎంత వస్తుంది? రోజంతా నడిపితే ఎంత వస్తుంది? 500 రావచ్చు. పెట్రోల్ డీజిల్ పనులు ఓను 1,000 రూపాయలు కూడా రావచ్చు మాట వరుసకు. అది 30 రోజులు కొట్టుకుంటే గానీ 1,000 రూపాయలు వస్తుంది. 30 రోజులు నడిపితే మొత్తం పోను 1,000 రూపాయలు. 30 రోజులు నడపాలి, సెలవులు ఉండవు, రెస్ట్ ఉండదు, రక్షణ ఉండదు, భద్రత ఉండదు. వాడు నడిపిన నడపాలి, నడిపిన తర్వాత ఇంటికి పోతే ఏమీ రక్షణ లేదు. ఒక సోషల్ సెక్యూరిటీ, సామాజిక భద్రత, దేశంలో ఉండే అసంఘటిత కార్మిక వర్గానికి సామాజిక భద్రత కల్పిస్తామని ప్రభుత్వాలు మాట్లాడుతున్నారు కదా, చట్టమే రూపొందించారు కదా, కానీ ఏమీ సామాజిక భద్రత లేదు.
నీ మోటార్ నడిపిన దినం నడుపు, చస్తే చావు, ముసలితనంలో వచ్చిన తర్వాత నీవు దిక్కులేని బతుకు బతుకు. ఇదే కదా జీవితాలు. మహాకవి శ్రీశ్రీ అన్నాడు, తాజ్ మహల్కి నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలది రాళ్ళెత్తిన తాజ్ మహల్ నిర్మించిన రాజుది కాదు చరిత్ర రాయాల్సింది. తాజ్ మహల్ నిర్మించిన వాడు ఎవడు అని రాజుది కాదు చరిత్ర రాయాల్సింది. తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెక్కిన కూలీలది రాయాలి చరిత్ర అన్నాడు ఆయన. నిజంగా కూలి శ్రమజీవులది ఈనాడు ప్రపంచం. శ్రమజీవులు ఒక్కసారి ఆపేస్తే ప్రపంచం ఆగుతుంది, దేశం ఆగుతుంది. కానీ మనమీన భారత సుప్రీంకోర్టు లాంటి గొప్ప గొప్ప జడ్జిలు ఎంత జీతం తీసుకుంటున్నారు? జడ్జిలు నెలకు 2 లక్షలు, అన్ని వసతులతోన సకల వసతులతోన తులతూగుతున్న ఒక సుప్రీంకోర్టు జడ్జిలు జనానికి ఇచ్చే పెన్షన్లు, జనానికి ఇచ్చే ఉచితాలు, బియ్యాలు ఏమి ఇవ్వకూడదు అంటారు. ఇవ్వకుంటేవా నెలకు 50,000 జీతం కనీసం వచ్చేటట్టు చేయండి, ఆ బియ్యం వద్దు, ఆ చీరలు వద్దు. ఇది ఎవ్వడు మాట్లాడాడు, ఇది ఎవ్వడు మాట్లాడాడు. ఏ ఉచితం ఇచ్చి సోమరిపోతులను చేసినామంటారు. ఎవరు ఇక్కడ ఉండే వాళ్ళమంతా సోమరిపోతులుగా ఉన్నామా? ఇక్కడ ఉండే కార్మిక వర్గంలో పనిచేస్తున్న వాళ్ళంతా ఆటో నడపంది, ఇల్లు కట్టంది, భవనాలు కట్టంది, రోడ్లు వేయింది, ప్రాజెక్టులు కట్టంది, కంపెనీల్లో పనిచేయండి, హాస్పిటల్లో పనిచేయండి, ఎక్కడ పని చేయకుండా మనం జీవిస్తున్నామా? ఇంతమంది పనిచేస్తేనే సమాజం నడుస్తుంది. ఒక్కరు ఆగిపోతే ప్రపంచం ఆగిపోతుంది, మొత్తం ఆపితే ఆగిపోతుంది. అంత శక్తి శ్రమజీవులకు ఉంది. అటువంటి శక్తిని మనం ఈనాడు చిల్లా పల్లంగా మనం ఉన్నాం. ఒక యూనిటీగా ఒక తాటి మీదకి రాగలిగితే దాని పరిస్థితి వేరు. నాకు మొన్న ఒకసారి ఇక్కడ కోటిలో ఆశా వర్కర్లు కొన్ని వేల మంది వచ్చి కూర్చున్నారు. సిఐటి వాళ్ళే నాయకత్వం వహించిండ్రేమో, వేల మంది వచ్చి కూర్చున్నారు. పోలీసులకు చెమటలు పట్టినవి, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని వేల మంది అక్కడ కూర్చున్నారు వచ్చి సడన్గా. అధికారులు దిగొచ్చి హామీ ఇవ్వాల్సి వచ్చింది. అంటే మనము ఈ లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు, కోట్ల మంది నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు, లక్షల వేల మంది మోటార్ రంగంలో పనిచేసే కార్మికులు, ఒక హైదరాబాద్లోనే లక్ష ఎన్ని ఆటోలు ఉంటాయి ప్రవీణ్? లివింగ్ లోడ్ 1,00,000 ఆటోలు ఉన్నాయి హైదరాబాద్లో. 1,00,000 ఆటోలు ఒక్క హైదరాబాద్ నగరంలో 1,00,000 ఆటోలు. మోటారు శక్తి తక్కువ శక్తి కాదు. మన 2019లో ఒక చట్టం తీసుకొచ్చింది ప్రభుత్వం, మోటారు వాహన చట్టం. నడుపుతూ నడుపుతూ ప్రమాదం జరిగితే వాడు అనుకోకుండా చనిపోతే భయపడి ఆ డ్రైవర్ పారిపోతాడు ఆ బండిని అక్కడ వదిలిపెట్టి. దీని మీద అట్లా పారిపోయిన వాడిని అటగానం ప్రమాదంలో చనిపోతే 10 ఏళ్ళు శిక్ష, 1,00,000 రూపాయల జుర్మానా, 1,00,000 రూపాయల జుర్మానా. ఏం ప్రవీణ్? 1,00,000 రూపాయల జుర్మానా,
7 లక్షల జరిమానా, 10 లక్షల జరిమానా, 7 సంవత్సరాలు జైలు.
జైలు శిక్ష. మోటార్లు ఫీల్డ్లో పనిచేసే ట్రక్ డ్రైవర్లంతా స్టీరింగ్ చూడడం రోడ్డు మీద బయట పిలిపించారు. మోడీ దిగొచ్చి వెంటనే చర్చలు చేసి మీ డిమాండ్లు మీతో చర్చించినాకనే ఆ చట్టాన్ని ఆమోదం తీసుకొస్తాం. ఒకటే రోజు 24 గంటలే స్టీరింగ్ చూడో రోడ్డు మీద బయట స్టీరింగ్ వదిలిపెట్టి రోడ్డు మీద. అంటే ఎంత శక్తి, ఎంత శక్తి! తెలంగాణ మొత్తం భారతదేశంలో 10 లక్షల మోటారు వాహనాలలో ఉండే కార్మిక వర్గం అంతా, అందులో 10 లక్షల మంది రారు. 1,00,000 మంది వచ్చినా ప్రపంచం కింద మీద, దేశం కింద మీద అవుతుంది. అంత శక్తి శ్రమజీవులకు ఉంది. దేశంలో 7 కోట్ల మంది ప్రావిడెంట్ ఫండ్, మన నిమ్స్ మిత్రులు చెప్పారు, ప్రావిడెంట్ ఫండ్ లేదట. విచిత్రమైన విషయము. గ్యాప్, సంవత్సరం గ్యాప్, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి పిఎఫ్ అమలు చేయాలట. పిఎఫ్ అమలు చేయాలంటే 20 మంది ఉంటే అమలు చేయాలి. ఆ సంస్థ పిఎఫ్ అమలు చేస్తుంటే అమలు చేయాలి. వేతనం శాలరీస్ ఎక్కువ ఉన్నదంటే అది అమలైన తర్వాత జీతం పెరిగినా ఆ బేస్తో అమలవుతుంది. ఇప్పుడు 20,000 వరకు బేస్ ఉంటే 20,000 కంటే ఎక్కువ వేతనం ఉంటే 20,000 పిఎఫ్ఏ కట్ చేస్తారు. ఇలా 30,000 ఉంటే 30,000 అది కట్ చేయరు. అది నిమ్స్లో చాలా మందికి అమలు అవుతున్న సంస్థ, నిమ్స్లో అమలు చేస్తున్నారు. దాని బేసిక్ 20,000 తీసుకోవచ్చు. కానీ దేశంలో 7 కోట్ల మంది ఇప్పుడు ఉన్నారు. గత 4 సంవత్సరాల కిందట 5 కోట్ల మంది, 5.5 కోట్ల మంది పిఎఫ్ సభ్యులు ఉన్నారు. బెంగళూరులో గార్మెంట్ కార్మికులు రోడ్డు మీదకి వచ్చిండ్రు 2 లక్షల మంది. చట్టం ఒక వాళ్ళ కార్మికులకు నష్టం కలిగేటట్లు చట్టం తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా బెంగళూరు రాష్ట్రంలో 2 లక్షల మంది రోడ్డు మీదకి వచ్చిండ్రు. 4 జీపులు తగలబడ్డవి, పోలీస్ స్టేషన్లు తగలబడ్డవి. వెంటనే ప్రభుత్వం హైదరాబాద్లో ఉండే దత్తాత్రేయును, అప్పుడు కార్మిక మంత్రి అయినా, ఢిల్లీకి పిలిపించి వెంటనే చట్టాన్ని మార్చేసిండ్రు. ఎవరు కొట్లాడిండ్రు? 5 కోట్ల మంది పిఎఫ్ దారులు ఉంటే ఇక్కడ బెంగళూరులో కొట్లాడిండ్రు. దేశమే కిందికి దిగి వచ్చింది. అంత శక్తి, అంత బలము, అంత శక్తి శ్రమజీవులకు ఉంది. కనుక మనం ఏం ఆలోచించాలి? మనకి ఎవరో వస్తారని, మహాకవి శ్రీ ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి నిద్రపోకుమా అన్నాడు మహాకవి శ్రీశ్రీ. మనం కొట్లాడాలి కదా, యుద్ధం చేయాలి కదా, మనం పోరాటంలోకి దిగాలి కదా. పోయేది ఏమీ లేదు. నాకు భలే నచ్చింది గద్దార్ అంటున్నాడు ఆ మిత్రుడు, మినిమ్స్లో పనిచేసి అన్నా ఇంక అయిపోయింది మా జీవితము, 30 ఏళ్ళు అయింది, మేమేమన్నా కానీ వచ్చేటోళ్ళకన్నా బాగుండాలి తరం, వచ్చే తరానికన్నా లాభం జరగాలి, వచ్చే వాళ్ళకన్నా మమ్మల్ని తీసేసినా పర్వాలేదు, మమ్మల్ని పక్కకెట్టినా పర్వాలేదు, మేము వాళ్ళకన్నా లాభం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని ఆపే వాళ్ళగా మిగులుతాం మేము. ఇట్లెవ్వరము అడగకపోతే, ఇట్లెవ్వరము మనం మాట్లాడకపోతే, ఇట్లా మొత్తం శ్రమజీవులందరూ రోడ్డు మీదకి వచ్చి ఒక డిమాండ్ మనం చేయకపోతే ఈ ప్రభుత్వాలు దిగిరావు.
దీనికి అనేక ఉదాహరణలు. మోటార్ రంగంలో పనిచేస్తే హైదరాబాద్ నగరంలో అడ్డగోలిగా ట్యాక్స్, అడ్డగోలిగా ఫైన్లు విధిస్తుంటే దానికి వ్యతిరేకంగా మన వాళ్ళు రోడ్డు మీదకి వస్తే ప్రభుత్వం ఆలోచన చేయాల్సి వచ్చింది. అంటే ఎవ్వరము అడగము, ఏమీ అడగము, మేము ప్రశ్నించము, ఏమీ వాళ్ళని పోరాటంలోకి దిగము అంటే మాత్రం ఎవ్వడు ఏమి చేయడు. పాలకులు దిగిరావాలంటే మనం కొట్టడాల్సిందే. అట్లా కొట్టాడకుండా, అట్లా పోరాటం చేయకుండా అసలు ఒక్క అడుగు కూడా మనం ముందుకు పోము. కనుక ఈనాడు మనం పనిచేస్తున్న రంగాల్లో మోటార్ రంగము, బిల్డింగ్ వర్కర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగాల్లో, ఇతర ఇతర పరిశ్రమల్లో మనం పనిచేస్తున్న శ్రమజీవులందరినీ మనం ఇంకా కూడగట్టాల్సిన అవసరం. ఆ చట్టాలు అమలు లేవు ఎక్కడ. హైదరాబాద్ నగరంలో ప్రముఖ మొత్తం పాలన అంతా ఈడ ఉంది, రాష్ట్రాన్ని పాలించే యంత్రాంగం అంతా వీడ ఉంది. అరే యంత్రాంగం ఎక్కడుందో కనబడగాని దౌర్భాగ్యం ఏముంది రాష్ట్రానికి? అరే ప్రతి సంవత్సరం ఆగస్టు 15 నాడు జెండాకు దండం పెడతారు, ప్రతి జనవరి 26 నాడు దేశం స్వతంత్ర గణతంత్ర రాజ్యం. ఏమిటి గణతంత్ర రాజ్యం అంటే? సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక రాజ్యం. ఏమిటి ప్రజాస్వామ్యం అంటే? 8 గంటల పనిదినం అమలు కావాలి, కనీస వేతనం, ఒక మనిషి జీవించడానికి భద్రత కలిగిన వేతనం కావాలి, ఒక సామాజిక భద్రత కావాలి. ఎంతమందికి సామాజిక భద్రత ఉంది? వదిలిపెట్టిన నాడు, వృద్ధులైన నాడు అనాథలుగా మారాల్సిన పరిస్థితి. రోడ్ల వెంబడి అడుక్క తింటున్న పేదలు ఎవరో తెలుసా? వృద్ధులు. ఒకనాడు చిన్నపిల్లలు అడుక్క తినేవాళ్ళు, ఈనాడు వృద్ధులు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో, ఎక్కడన్నా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మనకు కనబడేది వృద్ధులు కనబడుతున్నారు. ఏమిటి దౌర్భాగ్యం? ఎంత సంపద ఉందో అంత సంపద దేశానికి ఉంది, రాష్ట్రంలో ఉంది. అరే నిన్నగాక మొన్నవాడు కాళేశ్వరం ఒక సి చీఫ్ ఇంజనీర్ని ఇంటి మీద దాడి చేస్తే కోటాను కోట్లు, కట్టలు కట్టలు రూపాయలు. సంపద లేక కాదు, ఒక జడ్జి ఇంటి మీద దాడి చేస్తే జడ్జి ఇంటి మీద సగం నోట్లు కాలిపోయినవట. నిన్నగాక మొన్న టిఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఒక్క కుంభకోణం మీద, అంటే వీడు అధికారం చేసినప్పుడు అవి రావు, అధికారం పోయిన తర్వాత బయటకు వస్తాయి. జగన్ ఇప్పుడు బయటకు వస్తున్నాయి, కేసీఆర్ ఇప్పుడు బయటకు వస్తున్నాయి, ఈసారి పోయిన తర్వాత కానీ బయటకు వస్తాయి, అంతవరకు దాకా తొక్కి పట్టింటారు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న కాలంలో ఆమె లక్ష్మి ఒక ఐఏఎస్ ఆఫీసరు మీద ఆయన పోయిన తర్వాత వచ్చింది. ఉన్నన్ని దినాలు ఆపుతారు, పోయిన తర్వాత వస్తుంది. ఎన్ని కోట్లు, ఇంత సంపద ఉంది, ఇంత సంపద, ఇంత డబ్బుండే ఈ సమాజంలో అరే ఒక మనుషులు భద్రంగా బతకడానికి అవకాశం లేని స్థితి ఎందుకు ఏర్పడ్డది? అరే మనుషులని ఎంత సాంకేతిక విజ్ఞానం, మనం రోబో సినిమా చాలా ఏళ్ల కిందట వచ్చింది, 10 ఏళ్ల కిందట వచ్చింది రోబో రజనీకాంత్ సినిమా. 10 ఏళ్ళు అయిందో 20-15 ఏళ్ళు అయిందో అది చూస్తే చాలా ఇదంతా యాడా అనిపించింది. వాస్తవంగా నాకు అనిపించింది ఏ ఇంత దెబ్బ ఉంటుంది అంటే, అరే రోబోకే గర్భధారణ చేస్తున్నారు కదా, ఒక రోబోకే గర్భధారణ చేసి ఆమె ఆ రోబో కడుపులో పిండాన్ని, శిశువుని పుట్టించగలుగుతున్న మానవ సమాజం ఉండే ఈ దేశంలో.
అరే ఎయిమ్స్ ఆసుపత్రి వాడు, ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రి వాడు 8 నెలల గర్భిణి గర్భంలో ఉండే శిశువుకే గుండె ఆపరేషన్ చేయగలిగిండు. నిన్నగాక మొన్న చెన్నై ఆసుపత్రికి వెళ్ళి 2 సార్లు ప్రసవం చేసిండట. 9 నెలల్లో 8 నెలల్లో ఉండే శిశువుకు 6 నెలల్లో 7 నెలల్లో 7 నెలల్లో ఉండే శిశువుని బయటికి తీసి ఎముకల ప్రాబ్లం ఏమన్నా సరిచేసి మళ్ళీ కడుపులో పెట్టి 2 సార్లు ప్రసవించిన మహిళ అని పేపర్లో వచ్చింది. కానీ ఎంత అంటే మనం ఊహించనంత శాస్త్ర సాంకేతిక విజ్ఞానం పెరిగిన ఈ దేశంలో అరే ఒక మనిషి బతకడం అంటే 10,000, 15,000, 20,000తో మానవుడు ఎలా జీవిస్తాడు? సరిపడే వేతనం కావాలి. ఈ సమాజంలో సంపద, అందరూ మంచిగా జీవించడానికి సకల సంపద ఈ దేశంలో ఉంది. ఆ సకల సంపదను అందరూ అనుభవించాలి. అందరూ అనుభవించడానికి అవకాశం ఉంది. కానీ కొద్దిమంది గద్దలు వాటి మీద మనం కూర్చున్నాయి. ఆ గద్దలను తరిమి కొట్టడం కొరకు శ్రమజీవులందరూ ఐక్యం కావాలి. అటువంటి శ్రమజీవుల ఐక్యత కొరకు మన కార్మిక సంఘం పనిచేస్తుంది. మీరంతా కూడా మనం పనిచేయడం అంటే కొద్దిమంది నాయకులు పనిచేయడం కాదు, ఇక్కడ ఉండే ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క నాయకుడిగా మారాలి. అట్లా మారితే ప్రపంచం ఆలోచన చేస్తుంది. ఏదైనా అదే జరిగింది. భారతదేశంకి వెళ్ళి తెల్లవాడు ఊకే వెళ్ళిపోబో, వాడు ఒట్టిగా మూటామురిలా సర్దుకొని పోలేదు. యుద్ధం చేస్తే గాని పోయిండ్రు, కొట్లాడితే గాని పోయిండ్రు, అనేక మంది దానికి రక్త తర్పణ చేసిండ్రు. మన కార్మిక ఉద్యమం కొరకు కూడా, శ్రమజీవుల కొరకు కూడా ఈ ప్రావిడెంట్ ఫండ్, కనీస వేతనాలు, equal work equal pay, bonus ఇవన్నీ గాలికి రాలేదు. పాపం కార్మికులు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. జీతం పెంచాలి, బోనస్ పెంచాలి, గ్రాట్యుటీ పెంచాలి, పిఎఫ్ పెంచాలి, ఎవ్వడు అనుకోడు. ఒక పోరాటాన్ని ఎక్కుపెట్టాలి. మేము మానవులుగా బతకాలంటే, మానవులుగా జీవించాలంటే మాకు సంపద న్యాయమైన పంపకం జరగాలి. ఒక్కడికి ఇవ్వమని అడుగుతలేము, న్యాయమైన పనికి న్యాయమైన వేతనం ఇవ్వండి. కనుక అటువంటి శ్రమజీవుల ఐక్యత కొరకు మన టీయూసీఐ పనిచేస్తుంది. మీరంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్న, ఇక్కడికి హాజరైన కార్మిక మిత్రులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో చుట్టూ శ్రమజీవులు ఉన్నారు. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది. అటువంటి శ్రమ లేకపోతే ప్రపంచమే లేదు. మన గురించి చాలా తేలికగా మాట్లాడుతున్న జడ్జీలు, రాజకీయ నాయకులు దొంగలు, సోమరిపోతులని మాట్లాడుతున్నారు, ఉచితాలు ఇవ్వద్దని మాట్లాడుతున్నారు. సిగ్గు శరము లేని వాళ్ళు వాళ్ళంతా మా శ్రమని అవమానం చేస్తారా అనే సీరియస్ కోపం మనకు రావాలి. మా శ్రమజీవుల రక్తం లేనిది, మా శ్రమ లేనిది ఈ ప్రపంచం ఒక్కడుగు కూడా ముందుకు పోదు. అటువంటి శ్రమజీవులని తేలిక చేస్తే మేము సహించమనే ఒక పోరాటాన్ని మనం ఎక్కుపెట్టాలి. న్యాయమైన పంపకం జరగాలి, న్యాయమైన వేతనాలు కావాలి, భద్రత కలిగిన జీవితాలు కావాలి. దాని కొరకు మనమంతా కలిసికట్టుగా పనిచేయాల్సిందిగా అట్లా భవిష్యత్తులో మనం పనిచేస్తాం. మరొక విధంగా ఈ టీయూసీఐని హైదరాబాద్ నగరంలో ఇంకా బలోపేతమైన ఉద్యమంగా మనం నిర్మాణం చేయడం కొరకు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.